వట సావిత్రి పూర్ణిమ వ్రతం మరియు ఉపవాసం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. వట పూర్ణిమ ఉపవాసాన్ని వివాహిత స్త్రీలు తమ భర్తల శ్రేయస్సు కోసం కొన్ని ప్రాంతాలలో ఆచరిస్తారు. భారతదేశం ఉపవాసం మహాభారతంలోని సావిత్రి సత్యవాన్ పురాణం ఆధారంగా రూపొందించబడింది. వట్ పూర్ణిమ జ్యేష్ఠమాసంలో పూర్ణిమ పౌర్ణమి సందర్భంగా వ్రతాన్ని ఆచరిస్తారు మరియు ఇది గుజరాత్లో మరింత ప్రాచుర్యం పొందింది. మహారాష్ట్ర కొన్ని ప్రాంతాల్లో ఇది 3 రోజుల వ్రతం. ప్రార్థనలు మరియు పూజలు వట్ వృక్ష అంటే మర్రి చెట్టు మరియు సావిత్రికి అంకితం చేయబడ్డాయి. చాలామంది ప్రజలు ఇప్పుడు ప్రధాన ఆచార దినమైన పూర్ణిమ రోజున మాత్రమే ఉపవాసం ఉంటారు. ఈ ఆచారాన్ని పీపుల్ పూజ అని కూడా, పీపాల్, ఈ ఆచారాన్ని ఏమంటారు? పీపాల్ పూజ అని కూడా అంటారుట. మర్రి చెట్టు ఎరుపు లేదా పసుపు దారం కట్టడం మరియు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండటం ఈరోజు ప్రధాన ఆచారం. వట్ సావిత్రి అమావాస్య వ్రతాన్ని జ్యేష్ఠ మాసంలో అమావాస్య అంటే చంద్రుడు లేని రోజు పాటిస్తారు. మరియు ఈ వ్రతం ఉత్తరాది ప్రాంతాలలో బాగా ప్రాచుర్యం పొందింది అని గమనించాలి. వట సావిత్రి పూజ ప్రాముఖ్యత. వట సావిత్రి పూజ లేదా Vat Savitri వ్రతం హిందూ మతంలో ఒక పవిత్రమైన రోజు. వివాహిత స్త్రీలు ఉపవాసం పాటించి తమ భర్త ఆరోగ్యం మరియు దీర్ఘాయువు కోసం ప్రార్థిస్తారు. యమ అంటే మరణం బారి నుండి తన భర్తను తిరిగి తెచ్చిన సావిత్రి పేరు మీద ఈ ఉపవాసం పెట్టారు. వట్ అనగా మర్రి చెట్టుకు దారాలు కట్టడం ఆనాటి ముఖ్యమైన ఆచారాలలో ఒకటి. ఉపవాసం 3 రోజులు పాటించబడుతుంది మరియు హిందూ నెల జ్యేష్ఠ అనగా జూన్ జూలైలో పూర్ణిమ లేదా అమావాస్యకు 2 రోజుల ముందు ప్రారంభం అవుతుంది. ఉపవాసం దాని పేరు వట్టువృక్ష మర్రి చెట్టు మరియు సావిత్రి నుండి వచ్చింది. మర్రి చెట్టు ప్రతీకాత్మకంగా బ్రహ్మ, విష్ణు మరియు శివునిగా సూచించబడుతుంది. వట్టు వృక్షానికి మూలం బ్రహ్మ, కాండం విష్ణువు మరియు పైభాగం శివ. పూజ రోజున మర్రి చెట్టు ప్రతీకాత్మకంగా సావిత్రిని మరియు మహాభారతంలో పేర్కొన్న సంఘటనను సూచిస్తుంది. పురాణాల ప్రకారం అశ్వపతి రాజకుమార్తె యువరాణి సావిత్రి భద్ర రాజ్యం సత్యవాన్ అనే కలప నరికివేతతో ప్రేమలో పడ్డాడు. కానీ సత్యవాన్ ఒక సంవత్సరం లోపు చనిపోవాల్సి వచ్చింది.
మరియు సావిత్రికి ఈ వాస్తవాన్ని ఋషి నారదుడు తెలియజేశాడు. కానీ సావిత్రి సత్యవాన్ను వివాహం చేసుకుని అతనితో అడవిలో నివసించాలని నిర్ణయించుకుంది. ఊహించినట్లుగానే సత్యవాన్ చెట్టుపై నుండి పడి ఏడాదిలోపే చనిపోయాడు. మృత్యుదేవత అనగా యమరాజు అతన్ని తీసుకెళ్లటానికి వచ్చాడు. సావిత్రి తన భర్తతో పాటు యమరాజును అనుసరిస్తానని యమరాజుకు స్పష్టం చేసింది. యమరాజు సావిత్రిని అతనిని అనుసరించకుండా నిరోధించటానికి అనేక మార్గాల ప్రయత్నించాడు. కానీ అతని ప్రయత్నాలన్నీ ఫలించలేదు మరియు సావిత్రి మొండిగా ఉండిపోయింది. చివరగా యమరాజు సావిత్రి భర్తకి చెలించి సత్యవాన్ని తిరిగి బ్రతికించాడు. జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి రోజున సత్యవాన్ తన చివరి క్షణాలను వట్ లేదా మర్రి చెట్టు కింద గడుపుతానని నమ్ముతారు. మరియు యమరాజు ఇక్కడ కనిపించాడు మరియు సావిత్రి మర్రి చెట్టు కింద యమరాజును వేడుకుంది. ఈ సంఘటన జ్ఞాపకార్థం మహిళలు తమ భర్తల ఆరోగ్యం మరియు దీర్ఘాయువు కోసం 108 సార్లు మర్రి చెట్టు చుట్టూ దారాలు కట్టి ఉపవాసం ఉంటారు. సర్వేజన సుఖినో భవంతు. ఏరువాక పౌర్ణమి భారతీయ సంస్కృతికి, జీవన విధానానికి మూల స్తంభం లాంటిది. వ్యవసాయం దానికి తొలి పనిముట్టు నాగలి, ముఖ్య వనరు వర్షం. ఆ వర్షం కురిసే కాలం మొదలయ్యేటప్పుడు రైతులు కృతజ్ఞతతో జరిపే పండుగ కృషి పూర్ణిమ. దీనికే హల పూర్ణిమ, ఏరువాక పూర్ణిమ అనే పేర్లు ఉన్నాయి. ఏరు అంటే నాగలి అని, ఏరువాక అంటే దుక్కి ప్రారంభం అని అర్థాలు ఉన్నాయి. వ్యవసాయానికి కావలసిన వర్షాన్ని కురిపిస్తాడని భావించే ఇంద్రుణ్ణి పూజించటం, నాగలిని పూజించటం, వ్యవసాయ పనులు మొదలుపెట్టటం జ్యేష్ఠ పూర్ణిమ పర్వదిన ముఖ్యాంశాలు. రైతులు ఈ పండుగ జరపడానికి గల కారణం పరిశీలిస్తే నాగలి సారించి పనులు ప్రారంభించడానికి మంచి నక్షత్రం జ్యేష్ఠ అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఆ నక్షత్రంతో చంద్రుడు కూడి ఉండే రోజు జ్యేష్ఠ పూర్ణిమ. చంద్రుడు ఓషధులకు అధిపతి. ఓషధులు అనగా మంచు, ఎరుపు, సూక్ష్మ ధాతువులు పుష్కలంగా ఉంటేనే వ్యవసాయం అధిక ఫలసాయాన్ని ఇస్తుంది. పై కారణాలన్నిటి వల్ల జ్యేష్ఠ పూర్ణిమ నాడు ఈ పర్వదినాన్ని జరుపుతారు. వ్యవసాయానికి ఆలంబనైన పశు సంపద, భూమి పనిముట్లకు ప్రాధాన్యమిచ్చి పూజించటం ఈ పూర్ణిమ ప్రత్యేకత.
నాగలిని శుభ్రపరిచి పసుపు కుంకుమలతో అలంకరించి పూజిస్తారు. దాంతోపాటు పశువులను అలంకరించి వాటితో వ్యవసాయ భూమికి పూజ చేస్తారు. పశువుల కొట్టాలు, కళ్ళాలు మొదలైన వాటిని శుభ్రం చేసి అలంకరిస్తారు. ఆ పైన పొంగలిని, కొన్ని ప్రాంతాల్లో పులగం వండి వర్షానికి అధిదేవత అయిన ఇంద్రుణ్ణి పూజించి నివేదన చేస్తారు. ఆ తర్వాత ఆ పదార్థాలను ఆవులకు, ఎడ్లకు తినిపిస్తారు. నాగలిని పూజించి పశువులను, బళ్లను మేళ తాళాలతో ఊరేగించి భూమిలో తొలి వ్యవసాయ పని ప్రారంభిస్తారు. కొన్ని చోట్ల తొలి దుక్కిలో రైతులు కూడా ఎడ్లతో సమానంగా కాడికి రెండో వైపు నిలిచి భూమిని దున్నుతారు. పశువుల గెత్తం ఎరువుగా మారిన పశువుల పేడ పొలాలకు తరలించే ప్రక్రియ ఈ పూర్ణిమ నాడే ప్రారంభిస్తారు. ఉత్తర భారతదేశంలో దీన్ని వృషభ యజ్ఞం అని పిలుస్తారు. వృషభం అంటే ఎద్దు, ఉద్ధృతం అంటే లేపడం. అంతవరకు వేసవి వలన కాస్త విశ్రమించిన పశువులను వ్యవసాయం కోసం స్థిరపరచటం అని అర్థం. ఋగ్వేదంలోనూ వ్యవసాయ పనుల ప్రారంభ దినాన చేసే గౌరవ సూచకమైన ఉత్సవ ప్రసక్తి ఉంది. అథర్వణ వేదంలోనూ అనడుత్సవం అనే పేరుతో ఒక ఉత్సవం జరపాలని ఉంది. దీనిలో భాగంగా హలకర్మ అంటే నాగలి పూజ, మేదిని ఉత్సవం అంటే భూమి పూజ, వృషభ సౌభాగ్యం అంటే పశువుల పూజ మొదలైన ప్రక్రియలు చేయాలి అని చెప్తున్నాయి. ఇవే కాకుండా అనేక పురాణాల్లోనూ కృషి పూర్ణిమ ప్రసక్తి ఉంది. ఇప్పుడు ఏరువాక పౌర్ణమి, జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి ఏరువాక పౌర్ణమి, కృషికి పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి అనేక నామాలతో ఈ పండుగను, ఈ ఉత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా వ్యవసాయదారులకు ఈ పండుగ పెట్టింది పేరు. ఏరువాక అనగానే ప్రయాణం చేయటం అనే అర్థాన్ని మనకు స్ఫురిస్తాయి. ఏరు అంటే పంట పొలాలు, నాగలి అని అర్థం ఉంది. నాగలితో కృషికి, క్రియకు ఉపక్రమించటం ఏరువాక అని అర్థం, అంటే దుక్కి దున్నటం. ఈరోజు వ్యవసాయదారులు తమ సంరక్షణలో ఉండే జంతువులను అనగా వృషభాలను చక్కగా కడిగి కొమ్ములకు రంగులు వేసి అలంకరించి వాటితో పాటుగా నాగలిని ఒక భుజంపై పెట్టుకొని ఇతర వ్యవసాయ పనిముట్లను తీసుకొని వ్యవసాయ క్రియకి ఉపక్రమించటం ఈరోజు ఆరంభిస్తారు. కనుక దీనిని ఏరువాక పున్నమి అని పేరు. ఈ ఏరువాక పున్నమికి సీతా యజ్ఞము అని పేరు పెట్టింది విష్ణు పురాణం.
మంత్రయజ్ఞ పరా విప్రాహ అంటే బ్రాహ్మణులు మంత్రాదులు జపం చేయటంలో యజ్ఞం వలె ఆ దీక్షతో లక్ష్యంతో వ్యవహరిస్తారు. అలాగే కర్షకులు సీతాయజ్ఞము, సీత అంటే నాగలి, నాగలితో దుక్కి దున్నుతూ వ్యవసాయాన్ని ఆరంభించి పంటలు పండిస్తారు. అది వారికి యజ్ఞంతో సమానం అని వివరిస్తుంది విష్ణు పురాణం. విశ్వవ్యాపిత స్వరూపమంతా ఆకాశం. నిజానికి ఆకాశం అంటే శూన్యం. ఏమీ లేని ఆ శూన్యం నుంచి వెలుగుగా కనిపించే ఆ ప్రకాశంలో నుంచి వాయువు పుట్టింది. ఆ వాయువులో నుంచి అగ్నితత్వం పుట్టింది. ఆ అగ్నిలో నుంచే నీరు ప్రవహించింది. ఆ నీరు వర్ష రూపంలో ఈ భూమిపై పడిన సమయంలో అనేక ఔషధులు మొలకెత్తాయి. పాడి పంటలు సస్యశ్యామలంగా ప్రకృతి అంతా పులకరిస్తుంది. కనుకనే ఏదో ఒక రూపంలో ఈ మాసంలో అమ్మవారిని అంటే ప్రకృతిని, అయ్యవారిని అంటే భూమిని అర్చించాలి. వ్యవసాయదారిత పండుగలలో ఇది ప్రధానమైనది. వైశాఖ మాసంలో బలరామ జయంతిని చెప్పుకుంటారు. బలరాముడు వర్షధార భూములన్నిటికీ నాయకుడుగా వ్యవహరించాడు. నాగలి ఆయుధంగా ధరించాడు. బలరామ క్షేత్రం అని మన ఆంధ్ర ప్రాంతానికి ఉన్న పేరు ఆయన నిజం చేశాడు. బలరాముడు కూడా ఈ పౌర్ణమిని ఆచరించినట్లుగా మనకు పురాణ కథలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఈ ఏరువాక పౌర్ణమి నాడు స్త్రీలందరూ కూడా వట సావిత్రి వ్రతం అనే వ్రతాన్ని ఆచరించాలి. మర్రి చెట్టు చుట్టూ 5 సార్లు దారం చుట్టాలి. ప్రదక్షిణలు చేయాలి. పాలు పోయాలి. మర్రి వ్యాపించినట్లుగా శాఖోపశాఖలుగా ఊడలతో కలకాలం వంశం నిలవాలి అనే కోరిక ఈ నేపథ్యంలో ఉంది. ప్రకృతిని కాపాడుకోవటమే ముఖ్యం. సర్వేజన సుఖినో భవంతు.